పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, వాళ్ళు రంగు కోసం దెబ్బలాడుకుంటారా? అటువంటిదైన కాళీ అన్నాడు. ఆవిడ లేచింది, అయితే మనిద్దరం సమానులం కామా? ఇన్నాళ్ల నుంచి మీ మనసులో నేను నల్లగా ఉంటానని ఒక భావన ఉండిపోయిందా? ఇది నాకు ఇష్టం లేదు. మీరు నన్ను చూసి ఏ విషయంలోనైనా సంతోషించాలి, ఒక దాంట్లో తక్కువ అన్న భావన ఉండడానికి వీల్లేదు. నిజానికి ఇంకొక లీల జరగాలి, అందుకోసం ఇదంతా నాటకం. అందుకని నేను ఇప్పుడే ఈ నల్ల రంగు శరీరాన్ని వదిలేస్తాను తపస్సు చేసి, పచ్చటి తెల్లటి ఎర్రటి రంగు కలిసినటువంటి గౌరవర్ణంతో గౌరమ్మనయ్యి వస్తాను అని తపస్సు చేయడానికి వెళ్ళింది. ఎవరిని ఉద్దేశించి తపస్సు చేయాలి? ఆవిడే ఆదిశక్తి, అందరూ ఆవిడ బిడ్డలే. ఆవిడ ఎవరి గురించి తపస్సు చేయాలి? ఎవరో ఒకరి గురించి తపస్సు చేయాలి, అది న్యాయం. అందుకని బ్రహ్మగారి గురించి తపస్సు మొదలెట్టింది. అసలు ఇలా కూర్చోగానే ఆయన పరిగెత్తుకొచ్చాడు. వచ్చి, అయ్యి బాబు, ఇది నా గురించి నువ్వు తపస్సు ఏమిటమ్మా, నువ్వే నన్ను అనుగ్రహించావు, ఇంకా నేను నిన్ను అనుగ్రహించడం ఏంటి, నీకేం కావాలి చెప్పన్నాడు. ఆవిడందే, నాకు తెలుపు ఎరుపు పసుపు వర్ణంతో శరీరం కావాలని. అది నేను ఇవ్వడం ఏమిటి, నువ్వు ఆదిశక్తి మారిపో, ఎవరొద్దన్నారు, దానికి నన్ను అడుగుతున్నావేమిటని అంటే ఆవిడందే ఓ చమత్కారం చెప్పింది. నిన్ను అడగడానికి ఓ కారణం ఉంది, నీతో నా అనుబంధం రకరకాలు. ఏంటంటే ఒకప్పుడు నువ్వు ఐదు తలకాయలు ఉన్నాయని మిడిసి పడితే శంకరుడు ఓ తలకాయ గిల్లేశాడు. గిల్ ఇప్పుడు కష్టపడి తరిగేసిన వాడైతే రెండో తరగడానికి సమయం పడుతుంది అనుకోవచ్చు. గిల్లేసిన వాడు ఇలా గిల్లేసి ఇలా గిల్లేడేంటి? అందుకని నేను ఏం చేశాడంటే ఒకటి గిల్లేయగానే బాబాయ్ మిగిలినవి గిల్లేస్తాడేమో అని నాలుగు తలకాయలు అమ్మవారి నాలుగు చేతుల కింద పెట్టాడు. పెట్టి అన్నాడు, సరసిజ భవస్తౌతి వదనైహి అన్నారు శంకరాచార్యులు వారు. అమ్మా, నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి, నేను తామర పువ్వులోంచి పుట్టాను, మన ఇద్దరికీ బంధుత్వం ఉంది, కాపాడన్నాడు. ఆవిడ నాలుగు తలకాయల మీద నాలుగు చేతులు ఎట్టింది. శంకరుడు గిల్లుదామని ఇలా చేయబెట్టేపటికి అమ్మవారి చెయ్యి అడ్డొచ్చింది. ఓహో, ఆవిడ రక్షిస్తోందని వదిలేశాడు. అందుకని నాలుగు తలకాయలు మిగిలాయి. కాబట్టి నువ్వు నన్ను రక్షించావు, నేను నీకు శరీరం ఇవ్వడం ఏమిటన్నాడు. అంతేకాదు, మన ఇద్దరి మధ్య అనుబంధం చాలా విచిత్రమైంది. ఒకప్పుడు ఈ సృష్టి జరగట్లేదని నువ్వు బెంగ పెట్టుకుంటే శంకరుడే నీ నుదుటిలో ఉంచి పుట్టాడు. ఒకప్పుడు ఆవిర్భవించాడు అవతారంగా. అప్పుడు రుద్రుడు అని పేరు పెట్టుకున్నాడు. నా భర్తకి తండ్రి అయ్యావు ఆ అవతారంలో, కాబట్టి నువ్వు నాకు మామగారు అవుతావు. నేను హిమవంతుడికి కూతురుగా వచ్చాను ఒకప్పుడు, అప్పుడు నువ్వు హిమవంతుడికి తండ్రి అయ్యావు, అందుకని నాకు తాత అవుతావు ఆ ఆ సంబంధంతో. ఇలా నీకు నాకు ఉన్నటువంటి అనుబంధాలు ఒకటి కాదు, అనేకమైన అనుబంధాలు. అందుకని నీ గురించి తపస్సు చేశాను, పాపం నువ్వు కొత్తగా నాకేం ఉపకారం చెయ్యక్కర్లేదు అని ఆవిడంది. నేను ఈ నల్ల శరీరం వద్దనుకుంటున్నాను, అందుకని వదిలేస్తున్నాను ఈ తొడుగు అంది. వదిలేయి అన్నాడు. ఈ పై తొడుగు నల్లటిది వదిలేసింది ఆవిడ.
వదిలేయగానే అది ఒక రూపాన్ని పొందింది, కౌశికి అని పేరు పొందింది. పేరు వెంటనే వింధ్యపర్వతం మీదకి ఎక్కి కూర్చుంది ఆ అమ్మవారు. అసలు ఎందుకు కూర్చుంది అంటే కన్యక చేతిలో కదు శుంభ నిశుంభులు మరణించాలి, అందుకని కౌశికి వెళ్ళి సంహారం చెయ్యాలి. ఆమె శంకరుడికి ఇల్లాలు కాలేదు కనుక ఆ కౌశికి కన్యాస్వరూపం అవుతుంది. అందుకని కన్యక చేతిలో మరణించాలి కాబట్టి వింధ్యపర్వతం మీద కూర్చుంది. బ్రహ్మగారు అన్నాడమ్మా నీ కోరిక తీరిందిగా, వెళ్ళిపో, మందర పర్వతం మీద పరమశివుడు ఎదురు చూస్తున్నాడు, వెళ్ళు తల్లి. ఆవిడంది, సరే బయలుదేరతాను, చాలా సంతోషం బ్రహ్మగారు, నువ్వు వచ్చావు, కోరిక తీర్చావు, ఆ పోన్లే ఆ కీర్తి నీదే, నువ్వు ఇచ్చినట్టే అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ పెద్ద పుల్ని కూడా తీసుకెడతాను. పెద్ద పులి ఏమిటంటే బ్రహ్మగారు వెనక్కి చూశాడు, ఓ పెద్ద పులి ఒకటి చూస్తోంది. అది చూడడం పరమభక్తితో చూస్తోంది. ఈ పెద్ద పులి ఏమిటమ్మా అని అడిగాడు. అంటే ఆవిడంది, ఇది సహజంగా హింసకి అలవాటు పడిపోయినటువంటి జంతువు, దీనికి మృగములను వధించడం చాలా ఇష్టం, అరణ్యంలో తిరుగుతుంది దాని స్వభావం. నేను ఇక్కడికి తపస్సుకు వచ్చినప్పుడు ఇది నా చుట్టుపక్కల చెలికెత్తెలు తిరుగుతూ ఉండడం గమనించింది. ఓహో ఇక్కడ మాంసం లభిస్తుందని వచ్చింది. వచ్చినప్పుడు అది అదును కోసం చూస్తోంది, ఎవరి మీద పడదామని. నేను అనుకోకుండా బహిర్ముఖురాలనై చూస్తూ చూస్తూ దాన్ని చూశాను. దాన్ని నేను చూశాను. దాన్ని నేను చూసిన కారణం చేత దానికి మూడు మలములు పోయాయి. ఆణవ మలము, కాయిక మలము, మాయిక మలము అని మూడు మలాలు ఉంటాయి. ఆణవ మలము అంటే ప్రకృతిలో పంచభూతాలతోటి పృథివీ, నీరు, వాయువు, గాలి, ఆకాశము, వాటితో శరీరం తయారవుతుంది, పిండాండం. వాటికి అతీతమైంది ఆణవ మలము లేదు ఇప్పుడు దానికి. అలాగే కార్మిక మలము లేదు, గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మలన్నీ దగ్ధమైపోయాయి దానికి. మాయిక మలము లేదు, దానికి మాయ లేదు, జ్ఞానం కలిగింది. ఎందుకని నా చూపులో పడింది అది. మీరు ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఏదైనా ఒక దేవాలయానికి మనం వెళ్ళినా, మనం ఇంట్లో పూజ చేసినా, మనం భగవంతుణ్ణి చూడడం ఎందుకు అవ్వాలి అంటే ఆయన మనని చూడ్డానికి కారణం కావాలి. ఆయన మనని చూడ్డానికి మనం యోగ్యత పొందకపోతే అవమానం పొందినట్టు. ఎందుకో తెలుసా? నేను ఎవరితోనో మాట్లాడదామని ఆయన అక్కడ అరుగు మీద కూర్చుని వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు. నేను ఎదురుగుండా వెళ్ళి నిలబడ్డాను. ఆయన ఇలా చూసినప్పుడల్లా ఇలా ఇలా అంటున్నాను. ఆయన అందరినీ పలకరించి లేచి వెళ్ళిపోతున్నాడు. అంటే ఏదో పరాకు చెప్పినట్టు గుర్తు, నువ్వు ఒళ్ళు జగ్గిర పెట్టుకోని. ఆయన చూపులో నేను పడలేదు. నా చూపులో ఆయన పడ్డం గొప్ప కాదు, ఆయన చూపులో నే పడాలి. ఎంతసేపు నేను దర్శనం చేశాను కాదు, నన్ను ఆయన చూస్తున్నాడా చూడటం లేదా అన్నది ప్రధానం. ఆయన చూడ్డానికి యోగ్యత నేను పొంది ఉండలేదనుకోండి, నన్ను చూడగానే ఆయన తల తిప్పుకున్నాడు అనుకోండి, చూడనట్టు ప్రవర్తించాడు అనుకోండి, ఆయన వైముఖ్యం పొందాడు అనుకోండి, నేనేదో మార్చుకోవలసిన అవసరం ఉందని గుర్తు.
అలా మార్చుకోలేదనుకోండి, ఆయన చూపులకు దూరం అవుతానని గుర్తు. నేను యోగ్యతని పొందినవాడిని అనుకోండి, నేను ఎక్కడో ఉన్నా సరే ఆ బాగున్నారా ఇలా రండి అంటాడు. ఆయన పిలిచి దగ్గర చేసుకుంటాడు. ఆయన చూపులలో పడాలి. దాని అదృష్టం ఏమిటంటే ఆమె చూపులలో పులి పడింది. అది భగవంతుని యొక్క చూపు లక్షణం. అమ్మవారి యొక్క చూపు శక్తి అలా ఉంటుంది. అందుకు మూకశంకరులు మూక పంచచరి చేస్తూ అమ్మవారు ఇలా చూసింది, మూకశంకరులు ఇలా కూర్చుని ఉంటే కటాక్షం అంటారు. ఈ కడగంటి చూపు ఇలా చూసింది. చూస్తే మూకశంకరులు అన్నారు, శివ శివ పశ్యంతి సమం శ్రీ కామాక్షీ కటాక్షితాః పురుషాః విపినం భువనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం అన్నారు. అమ్మా, నీ కడగంటి చూపు పడితే చాలు వాడు ఏమైపోతాడో తెలుసా అమ్మా ఈ లోకంలో? అలా నీ యొక్క అనుగ్రహపు చూపు పడగానే నీ చూపుకి నోచుకున్నటువంటి వ్యక్తి విపినం భవనం, వాడికి అరణ్యానికి పెద్ద సౌధానికి తేడా ఉండదు. విపినం భవనం అమిత్రమిత్రం, శత్రువు మిత్రుడు రెండు భావనలు ఉండవు. లోష్టంచ యువతి బింబోష్టం, బెడ్డ ముక్కకి భోగానికి వాడికి మధ్యలో తారతమ్యం ఉండదు, అన్నీ ఒకటిగా కనపడతాయి. అంత సమబుద్ధిని పొంది అంత వైరాగ్యాన్ని అంత జ్ఞానాన్ని పొందుతాడు. ఆవిడ చూపుకున్నటువంటి శక్తి అటువంటిది. ఒక అద్దం పెట్టి ఓ పల్చటి కాగితం వంక చూస్తే ఏం అవ్వదు. మంచి ఎండలో భూతద్దం సూర్యకిరణాలు దాని మీద పడేటట్టు అలా పెట్టారనుకోండి, కాసేపటికి కాగితం కాలుతుంది. భూతద్దంలోంచి పడిన కిరణముల యొక్క శక్తి అటువంటిది, సామాన్యమైన అద్దంలోంచి పడిన కిరణముల శక్తి అటువంటిది. పరదేవత యొక్క చూపు విశేషం అటువంటిది. ఆమె చూపు పులి మీద పడింది. అందుకే శంకరులంతటి వారు సౌందర్యలహరి చేస్తూ దృశా ద్రాహీయస్యాదరదలిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. అమ్మా, నీ కడిగంటి చూపు ఒక్కసారి ఇలా చూడవు అంతే, నేను అభ్యున్నతిని పొందుతానమ్మా అంటారు. ఆ తల్లి చూపులలో పడడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. అంటే ఆమె అనుగ్రహం మన మీద పడాలి. ఆవిడికి ఎందుకో అనిపించింది, అయ్యయ్యయ్యయ్యో లోపల ఒక జీవుడున్నాడే, వాడు ఇంత దారుణంగా పులి అయి బతుకుతున్నాడే పులి శరీరంలో, ఎన్ని తప్పులు చేశాడో గత జన్మలలో, ఈ జన్మలో ఇంత ఘోర రూపం పొందాడే, ఒళ్ళంతా పొడల పొడలుగా ఉండి రకరకాల కాంతులతో ఐదు గోళ్లతో క్రౌర్యంతో కూడుకున్న బుద్ధితో తిరుగుతూ ఉంటుంది. హింస విపరీతంగా చేసే ప్రాణులలో పెద్ద పులి ఒకటి. ఇలా అయ్యాడే, నేను ఉన్న వనానికి ఉన్న గౌరవం కూడా వీడికి తెలియలేదే, నా పాదముల వంక కాదు నా చిటికిన వేలు గోటి వంక చూస్తే వీడు తరించాలే, వీడు ఈ శరీరంలో ఉన్న కారణం చేతి ఇలా అయిపోయాడే. ఆవిడికి ఏదో అనుగ్రహం కలిగింది, ఇలా చూసింది, ఆమె చూపులలో పడ్డాడు అంతే. ఆయన ఆనవ మనము కాయికమలము మాయికమలము మూడు దగ్ధమైపోయాయి. పరమడంది బ్రహ్మగారి వంక చూసి దీన్ని నాతో మందర పర్వతానికి తీసుకెళ్తున్నాను. ఆయన ఆశ్చర్యపోయాడు. అమ్మా, పెద్ద పులిని మందర పర్వతానికి తీసుకెడతావా అన్నాడు. అవును, పెద్ద పులి అయితేనే నా అనుగ్రహానికి నోచుకుంది, దీన్ని తీసుకెళ్లి శంకరుడికి బహూకరిస్తాను. నీ ముచ్చట నేనెందుకు కాదంటానమ్మా, తీసుకెళ్ళు అన్నాడు. ఆమె అంతఃపురానికి వెళ్ళింది, పెద్ద పులి కూడా అంతఃపురానికి వెళ్ళింది. బయట ఉండమని ఆవిడ లోపల ఏకాంత మందిరంలోకి వెళ్ళి శంకరుడి పక్కన కూర్చుంది. శంకరుడు ఇలా చూసి ఓ నవ్వు నవ్వాడు. కాళీ అన్నందుకు ఇంత ఉద్ధత, ఆ శరీరం వదిలిపెట్టి ఈ శరీరం పొందావా అని అమ్మవారి వంక నవ్వాడు. శివ, అసలు ఈ శరీరం ఎందుకు వదిలానో, నల్ల రంగు తొడుగు ఎందుకు వదిలానో మీకు తెలుసు, నాకు తెలుసు, చాలు. ఎందుకని అది కౌశికీ రూపాన్ని పొంది శుంభనిశుంభుల్ని వధిస్తోంది, వింధ్యపర్వతం మీద కూర్చుంది. ఏదో ఇద్దరు కొంతసేపు సంతోషంగా మాట్లాడుకున్నారు. లోకములను రక్షించడమే వాళ్ళ మాటలు. భ్రౌభుగ్ని కించిద్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకరాచార్యులు వారు. లోకములను ఎలా రక్షించాలన్న ఆలోచనలో ఎప్పుడు భ్రుకుటి ముడివేసి ఉంటారట వాళ్ళు. వాళ్ళకంతకన్నా ఆలోచించడానికి ఏముంటుంది? భ్రౌభుగ్ని కించిద్ భువన భయభంగ వ్యసనిని అంటారు శంకరాచార్యులు వారు. లోకములను ఎలా రక్షించాలన్న ఆలోచనలో ఎప్పుడు భ్రుకుటి ముడివేసి ఉంటారట వాళ్ళు. వాళ్ళకంతకన్నా ఆలోచించడానికి ఏముంటుంది? ఆలోచించడానికి కొడుకు ఉద్యోగం రాలేదని బెంగ, కూతురు పెళ్ళవలేదని బెంగ. మూకశంకర్లు హేరంబీచ గుహీచ హర్షభరితం వాత్సల్య మంకూరయన్ మారద్రోహిణి పురుషే సహభువం ప్రేమాంకురం ఎంజయన్ అంటారు. అమ్మ, నీకు బెంగ పెట్టుకోవడానికి అసలు ఏ విషయం ఉంది కనుక? పెద్ద కొడుకు చూస్తే హేరంబుడు. లోకంలో తల్లి మొదటి కొడుకుని కనగానే అనుకుంటుందిట, వీడు బాగా వృద్ధిలోకి వచ్చి మంచి పదవిలు పొంది డబ్బు సంపాదించి పేరు ప్రఖ్యాతి లోకంలో అందరికీ ఉపకారం చేసేవాడన్న కీర్తి పొంది ఊరుకోకూడదు. మా ఆయన్ని గుండెల్లో పెట్టుకు చూసుకోవాలి, ఎప్పుడు నాన్నగారి పక్కన ఉండాలి. అంతేగాని వాడు ఎంత సంపాదిస్తే మాత్రం ఎప్పుడో తప్పసలు నాన్నగారి దగ్గరికే రాకపోతే, జన్మాంతరంలో ఒక్కసారి నాన్నగారు పడుకుంటే వాడు కాళ్ళు పట్టకపోతే వాడు ఎక్కడో ఉన్నాడనో తృప్తి అంతే కొడుక్కి. ఏడు దానివల్ల ఉపయోగం కాదు. పుత్రగాత్ర పరిశ్వం గొప్పదంటోంది, పరిష్వంగం గొప్పదంటోంది. అంటే నేను ఏదో కారణాల చేత కొంచెం దూరంగా ఉన్న కొడుకుల్ని విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు. ఎప్పటికైనా వాళ్ళు తండ్రి వద్దకు చేరుగాక అని కోరుకుందాం. కాబట్టి అన్నిటికన్నా ఐశ్వర్యం ఏమిటంటే కొడుకుని చూడగలగడం. రోజూ ఓసారి కొడుకుని చూడడం, కొడుకుతో కలిసి అన్నం తినడం తండ్రికి గొప్ప అదృష్టం కింద చెప్తుంది శాస్త్రం. ఆ వయస్సులో తండ్రికి ఉండే ఆనందం అలా ఉంటుంది, కాదనడానికి మనమెవరం? కాబట్టి అమ్మా, నువ్వు కన్న పెద్ద కొడుకున్నాడే విఘ్నేశ్వరుడు, ఆయన ఎప్పుడూ తండ్రిని వదలడు, తండ్రి పక్కనే ఉంటాడు. అలాగని ఏ పని పాడు లేక తండ్రి సంపాదించిందని భవించేవాడు కాడు. ఆయనంతటా ఆయనగా విఘ్నాధిపతి, సిద్ధి బుద్ధి ఇవ్వగలిగిన వాడు, విద్యాగణపతి, మహానుభావుడు. అయినా తండ్రి దగ్గర అంత అణకువగా ఉంటాడు. హేరంబేచ గుహేచ. రెండవవాడు మహాజ్ఞాని సుబ్రహ్మణ్యుడు, ఆత్మగుహయందుంటాడు, తనలో తాను రమిస్తూ ఉంటాడు. నిత్య బ్రహ్మచారి, దేవసేనకంతటికీ కూడా అధిపతి, ఇంద్రుడంతటి వాణ్ణి రక్షిస్తూ ఉంటాడు. ఇక నీ భర్త లోకంలో ఏ పురుషుడైనా ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్ళెందుకు చేసుకుంటాడు అంటే మనసులో పొటమరించిన కామాన్ని ధర్మంతో ముడివేసుకుని సంతానాన్ని పొందడానికి చేసుకుంటాడు. మీ ఆయన మన్మధుణ్ణి కాల్చేశాడు. అటువంటి ఉత్తముడైన పురుషుణ్ణి నువ్వు తపస్సు చేసి పెళ్లి చేసుకున్నావు, అంత గొప్ప భర్త. ఇంకా నీకు ఏముందమ్మా? నీకేం లేదు అసలు ఆలోచించడానికి. మరి నువ్వేం చేస్తుంటావమ్మా అంటే మూకశంకర్లు అన్నారు, ఆవిడ గురించి ఆలోచించుకోవడానికి ఆవిడకేం లేదు, కానీ వీళ్ళ గురించి వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి మనుష్యులకు. వీళ్ళకి బుద్ధినిచ్చాను, ఒక్కసారి నా దగ్గరికి వచ్చి అమ్మా అంటే చాలు వీళ్ళని ఆదుకుందామని ఎదురు చూద్దామంటే వీళ్ళు నా దగ్గరికి రాకుండా వాడి దగ్గరికి వీడి దగ్గరికి పోతారే. పోనీ అమ్మ నువ్వే ఆదరించచ్చుగా, వీళ్ళకి బుద్ధినిచ్చానుగా, పిలవకుండా ఎలా ఆదరిస్తాను, పురుషార్థం. అందుకని ఆనంబ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ అంటారు. కాబట్టి వాళ్ళిద్దరూ మందర పర్వతంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని మాట్లాడుకోవడానికి ఏముంటుంది వాళ్ళిద్దరి మధ్య విషయం అంటే లోకాలని అనుగ్రహించడం గురించి మాట్లాడుకుంటుంటారు. ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. మాటల మధ్యలో ఆవిడికి జ్ఞాపకానికి వచ్చింది, అన్నట్టు చెప్పడం మర్చిపోయానని చటుక్కున దూకింది. నువ్వు కూడా మర్చిపోతావా అన్నట్టు చూశాడు శంకరుడు. ఏమీ లేదండి, అనుకోకుండా ఓ పెద్ద పులిని చూశా, అలా చూశా, నా చూపులో పడింది పెద్ద పులి. ఇది గుర్తుపెట్టుకున్నప్పుడు దర్శనం మనం చేసుకోవడం కాదు, ఈశ్వరుడు మనని చూడడానికి మనం పాత్రత పొందాలన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. అది నంది అవడం అంటే. నేను ఆ పులిని తీసుకొచ్చా, వీధిలో నించుంది, మీ దర్శనం అనుగ్రహించాలండి. అమ్మవారి అనుగ్రహం కలిస్తే అయ్యే అనుగ్రహం కలగడం పెద్ద కష్టమే ఉంది. అయ్యో చూపించు అన్నాడు, ఏదో తెలియనట్టు. ఆయనకి తెలియదా? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమి అస్తు సదాశివోం. మరి ఎందుకంటే ఇవన్నీ చేస్తుంటారు అంటే ప్రారంభంలో భక్తులకు ఒక భక్తి కలగడానికి లీల చేస్తుంటారు, అది కథారూపాన్ని పొందుతుంది. ఇప్పుడు ఆవిడ బయటికి వెళ్ళి లోపలికి రావోయ్ అంది. పెద్ద పులి గబగబా వచ్చి నా కాళ్ళు చాపి ఆయనకి నమస్కారం చేసి, శంకరుడు చాలా ప్రీతి చెంది ఏమిద్దామంటావు వీడికి అన్నాడు. ఆవిడంది, సోమనంది అని పేరు పెట్టండి. ఎందుకో తెలుసా? స ఉమ, మనిద్దరి ప్రీతిని పొందింది పెద్ద పులి. నేనొక్కదాన్ని అనుగ్రహించానని అనకండి, మీ దర్శనం చేయిద్దామని తీసుకొచ్చా, మీరు అనుగ్రహిస్తున్నారు, నేను అనుగ్రహించా, మీరు అనుగ్రహించారు. మనిద్దరి చేత అనుగ్రహింపబడి సంతోషాన్ని పొందింది, మనకి సంతోషాన్ని ఇచ్చింది. ఒక్క క్రూర ప్రాణి మన దృష్టిలో పడాలని తెలిసి కాని తెలియక కాని ప్రయత్నించడం కూడా గొప్పదే. కాబట్టి నంది శబ్దాన్ని కలిపి సోమనంది అని పేరు పెట్టి పురుష స్వరూపాన్నిచ్చి వెండి బెత్తాన్ని చేతిలో పెడదాం. బయట నిలబడుతుంది, మన అనుజ్ఞ లేకుండా లోపలికి ఎవరూ రాకుండా కాపలాగా ఉంటుంది. ఆ పదవిని ఇద్దాం తప్పకుండా. ఈ అమ్మవారి అనుగ్రహంతో సోమనంది చేతిలో ఒకసారి వెండి బెత్తం పట్టుకుంటాడు, ఒకసారి బంగారు బెత్తం పట్టుకుంటాడు. పట్టుకుని బయట నిలబడతాడు. ఆమె ఒక్కొక్కసారి ఆ పెద్ద పులి మీదనే ఎక్కి కూర్చుని ఆ తల్లి విహారం చేస్తూ ఉంటుంది. విహారం చేస్తూ వాహనంగా స్వీకరించింది. అంటే ఇప్పుడు మీరు బాగా పట్టుకోవలసిన తత్వం ఏమిటి అందులో? రెండిటికి సంబంధం లేదు. అసలు పులి పరమ క్రౌర్యానికి మారు పేరు. అంత క్రూర స్వభావం ఉన్నటువంటి పెద్ద పులి ఆవిడ దృష్టిలో పడిన కారణం చేత అంత సత్వగుణం కలిగినటువంటి కుక్క పిల్లగా మారిపోయింది. మారిపోతే ఏమైంది? శివుని యొక్క అనుగ్రహానికి పాత్రురాలైంది. అనుగ్రహాన్ని పొందితే ఏమైంది? సోమనంది అయింది. సోమనంది అయితే ఏమైంది? ఎప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క అంతఃపురం ముందు కావలి కాస్తూ నిలబడిపోయింది. అంటే నేను దర్శనం చేస్తాను, నేను దర్శనం చేస్తానని దర్శనం కోసం దెబ్బలాడడం కాదు, ఆయన దృష్టిలో నువ్వు పడేటట్టు బ్రతకడం నీకు రావాలి. ఏ కారణాలకి ఆయన దృష్టిలో పడడానికి నువ్వు దూరమవుతున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకుని ప్రేమతో ఆయన నిన్ను ముందు పిలిచేటట్టుగా నీ జీవితాన్ని ఒబ్బిడి చేసుకోవడం నేర్చుకోవాలి. ఆయన నిన్ను చూడాలి. అందుకే మనకి ఎప్పుడు ఒక మాట చెప్తారు, నన్ను చల్లగా చూడు స్వామి అంటారు. నన్ను చల్లగా చూడు స్వామి అన్న మాటకు అర్థం ఏంటంటే, ఆయన నన్ను చూడాలంటే ఆయన చూడడానికి యోగ్యంగా నేను బ్రతకాలా? నాకు పరమ చీకాకు కల్పించేటట్టుగా ప్రవర్తించిన వారి పట్ల నేను ఎందుకు చూస్తాను? నేనే చూడనే. అతి సామాన్యుణ్ణి, ఎందుకో పనికి మాలిన వాణ్ణి, అటువంటిది నేనే చూడనప్పుడు పరమేశ్వరుడు ఎందుకు చూస్తాడు? ఆ భక్తి ధర్మభావన లేనివాడి వంక ఎందుకు చూస్తాడు? నేనిన్ని మాటలు చూశాను కాదు, ఆయన నా వంక చూడాలంటే ధర్మము కారణము కావాలి. ధార్మికంగా బ్రతికే లక్షణం ఉంటే ఏదో ఒకనాడు భగవంతుడు అనుగ్రహం కలుగు. పాపం ఇలా ఉండిపోయాడే అంటే, అదిగో పులిలో ఉండిపోయాడే అన్నట్టు అలా ఉండిపోయాడే అనుగ్రహిస్తానంటుంది. ఆవిడ చూపులో పడ్డాడు అంతే, ఎంత పెద్ద స్థితికైనా వెళ్ళిపోతాడంతే. కాబట్టి ధనుఃపుష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశికా వసంతు సామంతో మలయ బరుదాయోధనరద తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అంటారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ. మన్మధుడికి ఏముంది? చేతిలో చూస్తే ధనుపౌష్పం, పువ్వులతో చేసినటువంటి ధనస్సు. ఆ వెనక వింటినారి చూస్తే తుమ్మెదలతో చేసింది. ముందు ఇలా పువ్వులతో ధనస్సు ఉంటే వెనకాల ఎక్కడైనా వింటినారిలో తుమ్మెదలన్నీ ఓ లైన్లో నించోమంటే నించుంటాయా? ఎగిరి వెళ్ళి పువ్వుల మీదకి వెళ్ళిపోవు. ఒకవేళ నిజంగా తుమ్మెదలన్నీ వింటినారిగా నిలబడ్డాయనుకోండి, బాణం సంధిద్దామంటే వింటినారికి స్థితిస్థాపక శక్తి ఇది, అది వెనక్కి ఎడుతుందా? రెండు తుమ్మెదల మధ్యలోంచి బయటికి వెళ్ళిపోతుంది ఆ బాణం. పోని ఆ బాణాలు ఏమైనా గొప్పవా అంటే ఐదు పువ్వులు ఆయనకి బాణాలు. మలయమరుదాయో ధనరలా, ఆయన ఎక్కి వెళ్ళే రథం చాలా గొప్పదన్నావా? మలయ పర్వతం నుంచి వచ్చేటటువంటి గంధపు చెట్ల వాసన ఆయనకి రథం. చూడండి, ఒక్కొక్కసారి మనకేదో మంచి పాత పాట వినపడుతూ ఉంటుంది. అబ్బా మంచి పాట వినపడుతోందని ఇలా వింటూ ఉంటాం. గాలికి శబ్దం మళ్ళీ ఎటో వెళ్ళిపోతుంది, మధ్యలో పోతుంది, మళ్ళీ వినపడుతూ ఉంటుంది, మళ్ళీ పోతూ ఉంటుంది. అలా మలయ పర్వతం మీద ఉన్నటువంటి గంధపు చెట్ల వాసన మన ఇష్టం వచ్చినవే పెడుతుందా? ఎదురుగుండా శత్రువు అక్కడుంటే అది అలా పోతుంది ఆ రథం. అప్పుడు శత్రువుని చూసి పారిపోయినట్టవలా? అంత బలహీనమైనటువంటి రథం మన్మధుడిది. వసంతు సామంతో, వసంతుడు ఆయనకి చెలికాడు. ఆ వసంతుడు ఉంటాడా? ఒక్క చైత్ర వైశాఖ మాసములో వసంత ఋతువు అంతే. పన్నెండు నెలల్లో రెండు నెలలు ఉంటాడు ఆయన. రెండు నెలలు కనపడి పది నెలలు కనపడని వాడు పక్కన మిత్రుడు. ఇన్ని బలహీనతలే అయితేనే అన్నీ వదిలిపెట్టి ఎక్కడికో హిమాలయ పర్వతము యొక్క సానువులలోకి వెళ్ళి మేము భగవంతుని యొక్క పాదములను మాత్రమే పట్టుకుని సంసారముని విడిచిపెడతామని చెప్పి కృత నిశ్చయం చేసుకుని తపస్సు చేసుకుంటున్నటువంటి వాళ్ళ మీద ఆయన యొక్క బాణములు పడినప్పటికీ కూడా ఆ తపస్సులు భగ్నమైపోతున్నాయి. అంటే అంత గొప్ప శక్తి మన్మధుడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత బలహీనమైనటువంటి సాధనములన్నీ పట్టుకున్నా అంటే అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మవారు కాని పరమప్రసన్నంగా సంతోషంగా ఇలా చూసిందా, ఆవిడ అనుగ్రహపు చూపులలో పడినవాడెవడున్నాడో వాడు ఎన్ని పరిమితమైన ఉపకరణములున్నా అపరిమితమైన శక్తిని పొందుతున్నాడు. కాబట్టి ఒక పులి పొందితే అందులో ఆశ్చర్యమే ఉంది. అందుకని పులి ఇప్పుడు వహించింది, ఆవిడ్ని మనసులో పెట్టుకుంది. అది చూడడం ఎందుకు చూసినా ఆవిడ చూపులలో పడడానికి కారణమై ఉద్ధరింపబడింది. ఆ తర్వాత పైకి శరీరం పులి, లోపలి జీవుడు పరమభక్తితో అమ్మవారిని వహిస్తున్నాడు, వాహనమయ్యాడు. కాబట్టి ఇప్పుడు హింసా స్వభావము సాత్విక స్వభావం అయిపోయింది. శరీరం పులి శరీరం. ఇంత అద్భుతమైన మార్పునెవరు తేగలరు అంటే ఆవిడ చూపులలో పడాలన్న నీ తాపత్రయం నిన్ను మార్చగలదు, ఆ భక్తి మార్చగలదు. ఇది ఆమెకు వ్యాఘ్రము వాహనమైనది. సింహం మరి ఎందుకు వాహనమైంది అంటే చతుర్ముఖ బ్రహ్మగారు వింధ్యపర్వతం మీద కూర్చున్నటువంటి కౌశికీదేవికి పంపించాడు. అమ్మా నువ్వు ఈ వాహనం ఎక్కి శుంభనిశుంభుల్ని వధించు అన్నాడు. అంటే కౌశికీదేవి సింహవాహనం ఎక్కి శుంభనిశుంభుల్ని వధించడానికి వచ్చింది. కౌశికీ తేజస్సు పార్వతీదేవిలో కలిసిపోయింది కాబట్టి సింహవాహనం కూడా అమ్మవారి దగ్గర.